దేవుని వాక్యము సెలవిస్తుంది, దేవుని దూత ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తా ఉన్నాడు? దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకము కాదు. ఆమేన్ చెప్పాలి అందరూ. హల్లెలూయా. ఈరోజు దేవుడు ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని మనకు అందిస్తూ ఉన్నాడు. నీ జీవితంలో ఏ సమస్యతో, ఏ బాధతో, ఏ ఇబ్బందితో నువ్వు బాధపడుతూ ఉన్నావో దాని నుండి నువ్వు బయటికి రావడానికి, దానిలో నువ్వు ధైర్యాన్ని తెచ్చుకోవడానికి, దానిలో నిలవబడి అపవాదిని ఎదిరించడానికి కావలసినటువంటి శక్తిని దేవుడు ఈరోజు మనకి ఇవ్వబోతా ఉన్నాడు. హల్లెలూయా. అదే మాట ఇక్కడ రాయబడి ఉంది. మరియా, యేసు ప్రభు తల్లి అయిన మరియా ఏమంటుంది అక్కడ? ఏమని రాయబడి ఉంది అక్కడ? పైకి వెళ్తే, పై వచనాల్లోకి వెళ్తే, వద్దు చదవకండి. పై వచనాల్లోకి వెళ్తే మరియా భయపడతా ఉంది. దేనిని బట్టి? నాకు పెళ్లి కాకముందే గర్భం వచ్చింది, నా తల్లిదండ్రులు ఏమనుకుంటారు, నన్ను చేసుకోపోయే భర్త ఏమనుకుంటాడు, నాకు అప్పటికే ఎంగేజ్మెంట్ అయిపోయింది, నా ఊరు వాళ్ళు ఏమనుకుంటారు, నా స్నేహితులు ఏమనుకుంటారు అని ఈ మరియా నానా రకాలైన ఆలోచనలతో భయంలో ఉంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎటు నిర్ణయించుకోవాలో అర్థం కావట్లేదు. చనిపోతే బాగుండు, ఎందుకంటే ఇది ఏ రకంగా కూడా నేను దీన్ని మేనేజ్ చేయలేటువంటి విషయం, జనులను నమ్మించలేనటువంటి విషయం. కాబట్టి ఈ పరువు పోయే కంటే నేను చనిపోవడం మంచిది అన్నట్లుగా మరియా ఆలోచిస్తూ ఉందేమో. మరియ మనస్సులో ఈ ఆలోచనలన్నీ మెదులుతూ ఉన్నాయేమో. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, తన దూతను పంపించి దేవుడు మాట్లాడుతున్న మాట, దేవుడు నీతో చెప్పిన మాట జ్ఞాపకం తెచ్చుకో. హల్లెలూయా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా. దేవుడు నీతో చెప్పిన మాట జ్ఞాపకం తెచ్చుకో. ఎందుకు జ్ఞాపకం తెచ్చుకోవాలి? ఎందుకు దేవుడు చెప్పిన మాటను గుర్తు చేసుకోవాలి? నువ్వు ఇప్పుడు కన్నీటితో ఉన్నావు, దుఃఖంలో ఉన్నావు, బాధల్లో ఉన్నావు, ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు. నా జీవితం ఏంటి, నా బ్రతుకేంటి, నా కుటుంబం ఏంటి, నా అప్పులేంటి, నా అనారోగ్యాలేంటి, నా జీవితంలో ఈ సమస్య ఏంటి అని దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో దేవుడు ఒకానొక దినమున ప్రవచనం రూపంలోనో, వాక్యము రూపంలోనో, ప్రార్థనలోనో, సేవకుడు ద్వారానో నీతో చెప్పిన మాట జ్ఞాపకము తెచ్చుకో. హల్లెలూయా. నిన్ను దీవిస్తానని మాటిచ్చాడు దేవుడు. నీ కుటుంబాన్ని కడతానని మాటిచ్చాడు దేవుడు. నీ పిల్లల్ని మారుస్తానని మాటిచ్చాడు దేవుడు. నిన్ను నేను స్వస్థపరుస్తానని దేవుడు చెప్పిన ఒక మాట జ్ఞాపకము తెచ్చుకో నువ్వు. హల్లెలూయా. అందులో అంత శక్తి దాగుంది. నిజమే, నువ్వు బాధల్లో ఉన్నావు, దుఃఖంలో ఉన్నావు, చింతలో ఉన్నావు, ఎటు వెళ్ళాలో నీకు అర్థం కావట్లే, నిజమే. కానీ దేవుడు నీతో చెప్పిన మాట జ్ఞాపకం తెచ్చుకో. హల్లెలూయా. ఎందుకు జ్ఞాపకం తెచ్చుకోవాలి? అక్కడ అంటున్నాడు, దేవుడు చెప్పిన మాట నిరర్థకము కాదు. హల్లెలూయా. దేవుడు నీతో చేసిన వాగ్దానాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన ప్రవచనాన్ని జ్ఞాపకం తెచ్చుకోవాలి. దేవుడు నీకు ఇచ్చినటువంటి మాటను జ్ఞాపకము తెచ్చుకుంటే బైబిల్లో రాయబడి ఉంది, మరియా దేవుని కృపను పొందావు, పరిశుద్ధాత్మ నిన్ను కమ్ముకుంటాడు, ఆ పరిశుద్ధాత్మ వలన నువ్వు గర్భాన్ని ధరిస్తావు. కనుక ఎవరి గురించి బాధపడకు, ఎవరి గురించి దిగులు చెందకు, దేని గురించి భయపడకు. పుట్టబోవు శిశువు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అనబడతాడు. మరియా, ఆ మాట జ్ఞాపకము తెచ్చుకో. దేవుడు చెప్పాడు గనక ఆ మాట నిరర్ధకము కాదు. హల్లెలూయా. ఈరోజు అది నీ కళ్ళ ముందు జరగకపోవచ్చు, ఈరోజు నువ్వు ఉన్న ఫలానాది జరగకపోవచ్చు. దేవుడు నీతో ఒకప్పుడు చెప్పిన మాట, ఒకప్పుడు నీకు ఇచ్చిన ప్రవచనం, ఒకప్పుడు నీకు ఇచ్చిన దర్శనం, ఈరోజు అది నీ జీవితంలో నెరవేర్చబడకపోవచ్చు, అది నీ కళ్ళ ముందు ఈరోజు కనబడకపోవచ్చు. కానీ దేవుడు చెప్పిన మాట ఏదైనా సరే, ఏదైనా సరే అది నిరర్ధకము కాదు అని బైబిల్లో రాయబడి ఉంది. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. చూడండి, మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వచనం. త్వర త్వరగా మత్తయి సువార్త 24వ అధ్యాయము 35వ వచనం. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, దేవుడు వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు పలికిన ఏ మాట అయినను ఆకాశము భూమి గతించినా నీ జీవితములో దేవుడు పలికిన మాట గతించదు. నీ జీవితములో దేవుడు చేసిన వాగ్దానము నిరర్ధకము కాదు. నీ జీవితములో దేవుడు నీకే దర్శనమిచ్చాడో ఆ దర్శనము నెరవేర్చబడకుండా నిరర్ధకము కాదు. భూమి ఆకాశములైనా గతించిపోతాయి, భూమి ఆకాశములైనా లయమైపోతాయి, భూమి ఆకాశములైనా తప్పిపోతాయి. కానీ దేవుడు నీతో సెలవిచ్చిన మాట, దేవుడు నీకు చేసిన వాగ్దానం, దేవుడు నీకు ఇచ్చిన ప్రవచనం నెరవేర్చబడదు అని బైబిల్లో దేవుడు స్పష్టంగా చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. మనుషులు చెప్తే మోసపు మాటలు, మనుషులు చెప్తే జరగచ్చు, జరగకపోవచ్చు. ఈ లోకంలో ఎవరు చెప్పినా అది జరగచ్చు, జరగకపోవచ్చు. కానీ బైబిల్లో రాయబడి ఉంది, భూమిని ఆకాశాన్ని అందులో ఉన్న సమస్తాన్ని మాట చేత కలగజేసిన దేవుడు, ఒక మాట చేత మనిషికి ప్రాణాన్ని పోయగలిగిన దేవుడు, ఒక మాట చేత ఒక మనిషిని బ్రతికించగలిగిన దేవుడు స్వయంగా చెబుతున్నటువంటి మాట, భూమి కానీ ఆకాశము కానీ గతించిపోయినా నేను పలికిన మాట గతించదు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. దేవుడు నీ జీవితములో పలికిన మాట గతించదు అన్నది వాస్తవమైతే, దేవుడు నీతో చెప్పిన వాగ్దానము తప్పిపోదు అన్నది నిజమైతే, దేవుడు నీ జీవితంలో ఇచ్చిన దర్శనం నెరవేరుతుందన్నది నిజమే అయితే, నీ జీవితము ఖచ్చితంగా ఒకరోజు మార్చబడి తీరుతుంది. హల్లెలూయా. ఒకరోజు నీ జీవితములో ఆ దర్శనము నెరవేర్చబడుతుంది. ఒకరోజు నీ జీవితంలో దేవుడు నీకు ఇచ్చిన మాట జరిగి తీరుతుంది. ఆమేన్. ఎందుకు అంటే అది దేవుడిచ్చిన మాట, అది దేవుడు నీతో పలికిన మాట. దేవుడు చెప్పిన ఏ మాట అయినను ఒక్క సున్నా, ఒక్క పొల్లు కూడా తప్పిపోదు అని బైబిల్లో రాయబడి ఉంది. హల్లెలూయా. అలాంటిది నీ భర్త కోసం దేవుడిచ్చిన మాట తప్పుద్దా? నీ పిల్లల కోసం దేవుడిచ్చిన మాట తప్పుద్దా? నీ కుటుంబంలో ఉన్న అప్పుల కోసం, నీ శరీరంలో నువ్వు పడుతున్న అనారోగ్యము కోసం, నీ జీవితంలో నువ్వు పడుతున్న ఇబ్బందుల కోసం దేవుడు నీకు ఇచ్చిన ప్రవచనం, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం, దేవుడు నీకు ఇచ్చిన దర్శనం ఆగిపోతుందా? తప్పిపోతుందా? దేవుడు మాట తప్పని వాడు. హల్లెలూయా. దేవుని మాట శాసనం. యెషయా గ్రంథంలో ఒక మాట రాయబడి ఉంటుంది. ఆ మాట చదువుకొని ముగించుకుందాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 11వ వచనం చదువుదాం. యెషయా గ్రంథము 55:11వ వచనం.
నిష్ఫలముగా నా యొద్దకు పంపక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును.
నేను పంపిన కార్యము సఫలము చేయును.
చాలండి. ఒక్కసారి నా వైపు చూడండి. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి. అక్కడ నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. అది నాకు అనుకూలమైన దానిని చేయును. అది అంటే ఏంటి కదండి? అది అంటే ఏంటి? 11వ వచనము 10వ వచనం చివరి మాట ఉంటుంది, నా నోట నుండి వచ్చిన వచనము. అది అంటే ఏంటి? దేవుడి నోట నుండి వచ్చిన మాట. ఆ మాట నేను ఎందుకోసమైతే పలికానో, దేవుడు ఎందుకోసం పలికాడు నీ జీవితంలో? నీ భర్త గురించి పలికాడేమో, నీ భార్య గురించి పలికాడేమో, నీకున్న బలహీనత కోసం పలికాడేమో, నీకున్న సమస్యల కోసం పలికాడేమో. దేవుడు దేని కొరకైతే నీ జీవితంలో పలికిన మాట ఏదైతే ఉందో అది దేవుడు పలికిన మాటను ఆ మాట నెరవేర్చకుండా మరలా నా యొద్దకు రాదు అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అంటే నువ్వు దీవించబడును గాక అని దేవుడు అంటే నువ్వు దీవించబడిన తర్వాతే ఆ మాట మళ్ళా దేవుడి దగ్గరికి వెళ్తుంది. హల్లెలూయా. నీకు స్వస్థత కలుగును గాక అని దేవుడు అంటే ఈ రోజు కాకపోయినా ఒకరోజు నీకు స్వస్థత కలిగిన తరువాతనే ఆ మాట తిరిగి దేవుని దగ్గరికి వెళ్తుంది. నేను పంపిన కార్యాన్ని అది చేయకుండా అది మరలా నా దగ్గరికి రాదు. అలాంటిది నీ జీవితంలో ఎన్ని వాగ్దానాలు చేశాడు దేవుడు, నీ జీవితంలో ఎన్ని ప్రవచనాలు ఇచ్చాడు దేవుడు, నీ జీవితంలో నువ్వు ప్రార్థనలో ఉండగా ఎన్ని వాగ్దానాలు చేశాడు దేవుడు, నీ జీవితంలో ఒక సేవకుడి ద్వారా ఎన్ని ప్రవచనాలు ఇచ్చాడు దేవుడు. వాటన్నిటిని పక్కన పెట్టి, వాటన్నిటిని మర్చిపోయి నీవు కృంగిపోతున్నావు, బాధపడుతున్నావు, నిరుత్సాహపడుతున్నావు, చేతులెత్తేస్తున్నావు, దేవుని సన్నిధిని మానుతున్నావు. అందుకే మరియకి దేవుడు జ్ఞాపకం చేస్తూ, మరియా, దేవుడు పలికిన మాట నిరర్ధకము కాదు, గుర్తుపెట్టుకో.
ఈరోజు నిందించబడుతున్నావు, ఈరోజు బాధపడుతున్నావు, ఈరోజు ఏడుస్తున్నావు, ఈరోజు దుఃఖపడుతున్నావు, ఈరోజు నా బ్రతుకేంటని చింతిస్తున్నావు. కానీ దేవుడు పలికాడు నీ జీవితంలో, నేను నిన్ను దీవిస్తాని, నేను నిన్ను ఆశీర్వదిస్తానని, నిన్ను నీ కుటుంబాన్ని కడతానని, నీ శరీరములో స్వస్థతను కలగజేస్తానని, నీ కన్నీటిని నాట్యముగా మారుస్తానని, నీ నిందలను అవమానాలను ఘనతగా నేను మారుస్తానని దేవుడు ఏ మాట అయితే ఇచ్చాడో అవి ఖచ్చితంగా నెరవేర్చబడతాయి. హల్లెలూయా! చెప్పాలి గట్టిగా హల్లెలూయా. వాటిని మనము నమ్మాలి. వేటిని నమ్మాలి? దేవుడు నీకు చెప్పిన మాటలను. అవి నువ్వు నమ్మకపోతే, నువ్వు నమ్మేంత వరకు ఆ మాటలు నీ జీవితంలో నెరవేర్చబడవు. ఆ మాట, దేవుడు పలికిన మాట నిన్ను దీవించాలి దీవించాలి అని ఆ మాట ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే దేవుడు పంపించాడుగా మాట. నువ్వు దాన్ని స్వీకరించకుండా, నువ్వు దాన్ని నమ్మకుండా, నువ్వు దాన్ని పొందుకోకుండా ఉండడం వల్ల ఆ మాట అలాగనే ఉంటుంది. కానీ నువ్వు దీవించబడిన తర్వాతే ఆ మాట వెనక్కి వెళ్ళిపోతుంది. హల్లెలూయా. దేవుని వాక్యంలో రాయబడింది, నేను పంపిన మాట, నా నోటి నుండి వచ్చిన మాట నేను పంపిన దానిని చేస్తుంది, నేను పంపిన కార్యాన్ని సఫలం చేస్తుంది. ఎందుకోసము నేను పలికానో ఆ వ్యక్తి జీవితంలో ఆ మాట జరిగిన తరువాతనే ఆ మాట వెనక్కి వస్తుంది. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. వాక్యంలో రాయబడి ఉంది, దేవుడు నమ్మకంగా ఉన్నాడు, దేవుడు నమ్మదగిన వాడిగా ఉన్నాడు. ఆయన మాటలో నమ్మకంగా ఉన్నాడు, వాగ్దానంలో నమ్మకంగా ఉన్నాడు, దర్శనంలో నమ్మకంగా ఉన్నాడు, నిన్ను పోషించడంలో నమ్మకంగా ఉన్నాడు. నీ విషయములో దేవుడు నమ్మదగిన వాడిగా ఉన్నాడు. బైబిల్లో రాయబడి ఉంది, మనలను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఆమేన్. మాట తప్పుటకైన మనిషి కాదు, మోసం చేయుటకు ఆయన నరుడు కాదు. భూమి ఆకాశములు గతించిన ఆయన మాట తప్పదు. నమ్మదగిన దేవుడిగా ఉన్నాడు. ఇంకా బైబిల్లో రాయబడి ఉంది, దేవుడు యేసుక్రీస్తు ద్వారా మనలను రక్షించుటకే ఎన్నుకున్నాడు గాని ఉగ్రత పాలవుటకు పిలవలేదు అని రాయబడి ఉంది.
దేవుని దగ్గరికి వచ్చావు నువ్వు, దేవుని నమ్ముకున్నావు నువ్వు. కష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా దేవుణ్ణి వదిలిపెట్టకుండా నువ్వు నిలబడితే, దేవునిపై ఆనుకొని నువ్వు నడిస్తే, దేవుని మీదనే నీ భారమంతా వేసి నువ్వు ముందుకు వెళితే, నిన్ను పిలిచిన దేవుడు, నీ కొరకు రక్తం కార్చిన దేవుడు ఉగ్రత పాలవుటకు నిన్ను పిలవలేదు. నువ్వు నశించిపోవుటకు దేవుడు నిన్ను పిలవలేదు. నువ్వు నరకానికి వెళ్ళిపోవడం కోసం నిన్ను పిలవలేదు. నీ కుటుంబాన్ని రక్షించడం కొరకే దేవుడు పిలిచాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఆయన నమ్మదగిన వాడిగా ఉన్నాడు. ఆ దేవునికి నువ్వు నమ్మకంగా ఉన్నావా? చివరి మాట, ఆయన నమ్మకంగా ఉన్నాడు, ఆయన నమ్మదగిన వాడిగా ఉన్నాడు. ఆయన మాట మార్చట్లే, ఆయన మాటను తిప్పేయట్లే, ఆయన మాట మీదనే నిలవబడి ఉన్నాడు. కానీ నీవు దేవునిలో నమ్మకంగా ఉన్నావా? హల్లెలూయా. బాప్టిజం తీసుకునేటప్పుడు ఎన్ని మాటలు చెప్పావు? మరణ పడకలో ఉన్నప్పుడు ఎన్ని మాటలు చెప్పావు? కరోనా టైములో, కరోనా వచ్చినప్పుడు ఎన్ని మాటలు చెప్పావు దేవుడికి? అప్పుల పాలైపోయి చావు భయముతో ఉన్నప్పుడు ఎన్ని మాటలు చెప్పావు దేవునికి? ఇప్పుడు ఆ మాటలన్నీ కూడా మర్చిపోయి నీ నమ్మకత్వాన్ని కోల్పోయావేమో, నమ్మకంగా దేవునిలో ఉండలేకపోతున్నావేమో. ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నమ్మకంగా ఉండు. దేవుడు నమ్మదగిన వాడిగా ఉన్నాడు, దేవుడు నమ్మకస్తుడిగా ఉన్నాడు. ఆయన నీ జీవితంలో పలికిన మాట నిశ్చయముగా నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. నీ కుటుంబము దీవించబడ్డం తథ్యం. నీ జీవితములో ఏ వెలుగు లేదని బాధపడుతున్నావో ఆ వెలుగును దేవుడు కుమ్మరిస్తాడు. హల్లెలూయా. దేవుడు నమ్మదగిన వాడిగా ఉన్నాడు. ఆ దేవునిలో మనం కూడా నమ్మకంగా ముందు కొనసాగాలి. అప్పుడు దేవుడు పలికిన మాట, దేవుడు చెప్పిన మాట, దేవుడిచ్చిన వాగ్దానం, దేవుడిచ్చిన దర్శనం నీ జీవితంలో త్వరగా నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. దాన్ని ఆలస్యం చేసుకోకుండా ఆ వాగ్దానం కొరకు, ఆ ప్రవచనం కొరకు, ఆ దేవుడిచ్చిన మాట కొరకు మనల్ని మనం పొందుకునే వారిగా సిద్ధం చేసుకోవాలి. హల్లెలూయా. ఏం చేయాలండి? పొందుకునే వారిగా సిద్ధం చేసుకోవాలి. దేవుడు ఒక మాట అంటాడు, పందుల ఎదుట ముత్యాలు వేయొద్దు. ఎందుకన్నాడు ఆ మాట?
ఎందుకన్నాడు ఆ మాట? ముత్యాలు మారతాయా? పందుల కాడేస్తే మారతాయా? మారవు. మరి ఎందుకు వేయద్దన్నాడు పందుల దగ్గర? అవి ముత్యాలే. దేవుడు నీకు ఇచ్చిన మాట నిజమే, దేవుడు నీకు ఇచ్చిన ప్రవచనం నిజమే, దేవుడు నీకు ఇచ్చిన దర్శనం నిజమే. నీ జీవితములో ఆ వాగ్దానాన్ని, ఆ ప్రవచనాన్ని పొందుకునే స్థితిలో లేకపోతే నీ జీవితంలో అది ఉండదు. ఆ పంది దగ్గర ముత్యాలు వేయను. వీళ్ళు వినరు. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని వాగ్దానాలు ఇచ్చినా వినరు, ఎన్ని ప్రవచనాలు ఇచ్చినా వినరు, ఎన్ని దర్శనాలు ఇచ్చినా వినరు, నా మాటలు వీరు నమ్మరు అని దేవుడు ఏం చేస్తాడు? ఆ ముత్యాలను తీసేస్తాడు. దానివల్ల నీ జీవితంలో కార్యాన్ని చూడలేవు. ఈరోజు దేవుడు మనకు ఒక మంచి జ్ఞాపకాన్ని చేస్తున్నాడు, ఒక మాటని. నమ్మకంగా ఉండు, దేవునిలో నమ్మకంగా ఉండు, దేవుని కొరకు నమ్మకంగా జీవించు. దేవుడి యొక్క కార్యాలు నిశ్చయముగా నీ జీవితంలో జరుగుతాయి. హల్లెలూయా. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.